బెత్లెహేములో పుట్టిన శిశువు కల్వరిలో బలి అయిన గొర్రెపిల్లగా మరలా నిత్య జీవానికి రారాజుగా రానై ఉన్నాడు. Saint Paul's Church Sunday School children ఈ ఆనందమును ఒక నాటిక ద్వారా ప్రదర్శించబోతున్నారు. ఈ కథలో మూడు చెట్లు తమ కోరికలను చెబుతారు, కానీ వాటి ఎడల దేవుడి ప్రణాళిక ఎలా ఉందో చూద్దాం. ఈ నాటిక యొక్క ఉద్దేశం దేవుడికి ప్రపంచ మానవాళి పట్ల ప్రత్యేకమైన ప్రణాళిక ఉంటుందని మరి ఒకసారి గుర్తు చేస్తోంది. ఎప్పుడైతే మనం ఈ ప్రపంచం యొక్క స్వరమును తక్కువగా విని దేవుని యొక్క స్వరమును స్పష్టంగా వింటామో, అప్పుడు ఆయన చిత్తము మన పట్ల ఏమై ఉన్నదో తెలుసుకుంటాము. ఆయన మార్గాలు మన మార్గాలు కాదు, కానీ ఆయన మార్గాలే ఎప్పుడూ ఉత్తమమైనవి. ఈ నాటిక ద్వారా పిల్లలు మనకు ఏమి చెప్పాలనుకుంటున్నారో చూద్దాం. ఒక కొండ మీద ఉన్న చాలా చెట్లలో ఒక మూడు చెట్లు అవి పెద్దయ్యాక ఏమి అవ్వాలో వాటి కోరికలు చెబుతున్నాయి.
నేను చెప్తా, అప్పుడు ప్లే చేయండి.
నాకు నిధి కావాలి. నేను బంగారంతో కప్పబడాలని, నా మీద అతి విలువైన బంగారు వజ్రాల రంగులతో పొదగాలని, ప్రపంచంలోనే అత్యంత అందమైన నిధిగా నేను ఉండాలని నా కోరిక.
నాకు అత్యంత శక్తివంతమైన జల ప్రయాణాలు అంటే ఇష్టం. బలమైన గొప్ప రాజులను నా పడవలో మోసుకొని పోవాలని, ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన పడవగా ఉండాలని నా ఆశ.
నేను చాలా పొడవుగా పెరగాలని ఆశపడుచున్నాను. ఎప్పుడైతే ప్రజలు ఆగి పరలోకానికి వారి కనులు ఎత్తుతారో, వారి కనులు ప్రజలు దేవుని గురించి ఆలోచిస్తారు. నేను ప్రపంచంలోనే పొడవైన చెట్టును అవుతాను.
ఇలా మూడు చెట్లు తమ కోరికలు చెబుతాయి. సంవత్సరాలు అయిపోతున్నాయి, సూర్యుడు ఉదయిస్తున్నాడు మరియు కాలంతో పాటు ఆ చిన్న చెట్లు పెరిగి పెద్ద అయ్యాయి. ఒకరోజు కట్టెలు నరికేవాడు ఆ కొండ మీదకి వచ్చి మంచి చెక్క కోసం చెట్లను నరకడానికి వస్తాడు.
ఈ చెట్టులో ఏ లోపం లేదే, మంచిగా ఉంది, దీనిని నరుకుతాను.
ఈ చెట్టులో చాలా చేవ ఉందే, దీనిని నరుకుతాను. ఈ చెట్టు చాలా ఎత్తుగా ఉందే, దీనిని నరుకుతాను. ఈ మూడు చెట్లను తీసుకొని వెళ్ళి చెక్ మంచి చెక్కగా చేసి చాలా డబ్బులకు అమ్ముకుంటాను.
చెట్లు నరికేవాడు ఆ చెట్లను కార్పెంటర్ షాపుకు తీసుకువెళ్తుంటే ఆ చెట్టు తమ కల నెరవేరబోతుందని సంతోషపడుతున్నాయి. ఆ కార్పెంటర్ ఆ మూడు చెట్లను తనకు నచ్చిన విధంగా వస్తువులు తయారు చేస్తాడు. దానిలో మొదటి చెట్టుతో జంతువుల ఆహారం వేసే పెట్టెలాగా చేసి దానిలో ఎండిగడ్డుని నింపుతాడు. రెండో చెట్టు అది చూచి నవ్వింది. వడ్రంగివాడు రెండో చెట్టును ఓడరేవుకు తీసుకువెళ్తాడు. దానితో ఒక శక్తివంతమైన ఓడను నిర్మిస్తాడు అనుకుంది. కానీ అతను అంత పెద్ద చెట్టును సుత్తితో కొడుతూ ఒక సాధారణమైన పడవ తయారు చేస్తాడు. ఇవన్నీ చూసి మూడవ చెట్టు చాలా అయోమయంలో పడిపోద్ది. అయితే అతను దానిని బలమైన దూలముగా నరికి ఉంచుతాడు. సంవత్సరాలు గడుస్తున్నాయి. ఈ మూడు చెట్లు కూడా తాము కన్న కలలను మర్చిపోతాయి. అయితే ఒకరోజు ఒక పురుషుడు గర్భవతి అయిన తన భార్యను తీసుకొని పశువుల శాలకు వస్తాడు. ఆమె అక్కడ ఒక బిడ్డకు జన్మనిస్తుంది. ఆ పుట్టిన బిడ్డను గడ్డిలో గడ్డిలో ఉన్న పశువులకు ఆహారం పెట్టే పెట్టెలో పరుండవేస్తాడు. ఆ పెట్టె మొదటి చెట్టు. ఆ శిశువు యేసుక్రీస్తు. క్రీస్తు క్రీస్తుని మహిమపరచడానికి దూతలు వస్తారు. గొల్లలు సంతోషంతో గంతలు వేస్తూ ఆరాధిస్తారు. జ్ఞానులు సైతం విలువైన వస్తువులతో ఆయనను సందర్శిస్తారు.
నేనే ఆ మొదటి చెట్టుని. కార్పెంటర్ నన్ను పశువులకు భోజనం పెట్టే డబ్బాలాగా చేశాడు. దేవుని యొక్క కుమారుడై ఉండి ఈయన పశువుల శాలలో జన్మించాడు. నేనైతే ధననిధిలా ఉండాలని ఆశపడ్డాను. నాది ఎంత చెడ్డ ఆశ! ఈ ఘటన ఎంత గొప్పది, ఎంత ప్రభావితమైనది! ఇట్ ఇటువంటి నిధి ఎప్పటికీ పాడవనిది.
కాబట్టి ఈ క్రిస్మస్ కాలంలో మనం కూడా రక్షణను నూతరి నూతనరించుకుందాం. ధనం కాదు, హోదాలు కాదు ముఖ్యమని తెలుసుకుందాం. ఆయనను ఆరాధించి జీవితంలో ప్రతి భాగంలో ఆయనను సింహాసనముపై నిలుపుదాం. ఒకరోజు సాయంత్రం ప్రయాణికుడు మరియు అతని స్నేహితులు పాత చేపలు పట్టే పడవలో ప్రయాణం ప్రారంభించారు. వారు సరస్సులోకి సాగిపోతుండగా ప్రయాణికుడు నిద్రపోతాడు. అకస్మాత్తుగా ఎదురుగాలులు, పిడుగులు మొదలయ్యాయి.
ప్రభువా, మనం మునిగిపోతున్నాం, లే ప్రభువా లే.
ప్రభువా, మమ్మల్ని రక్షించుము.
ప్రభువా, మనం నశించిపోచున్నాము, లే ప్రభువా లే.
ఏ గాలి, ఏ సముద్రం, నిశ్శబ్దం, ప్రశాంతంగా ఉండు.
వెంటనే గాలి, అలలు ఆగిపోయాయి. దీన్ని చూచి వారు ఆశ్చర్యపడి, ఈయన ఎవరు? గాలి అలలు కూడా ఈయన మాట వింటున్నాయి. ఆయన ఎవరో కాదు, క్రీస్తు మరియు ఆయన శిష్యులు. యేసు తన శిష్యులను మందలించాడు, ఎందుకంటే వారికి విశ్వాసం చాలా తక్కువగా ఉంది.
నేను సాధారణమైన పడవను కాను. ఈ లోక రాజులు నేను సాధారణమైన పడవను కాను. ఈ లోక రాజులు నా పడవలో ప్రయాణించాలనుకున్నాను. కానీ నేను సృష్టికర్త అయిన రాజును మోస్తున్నాను.
కావున క్రిస్మస్ కాలంలో మనం కూడా మన విశ్వాసంలో బలపడాలి. జీవితంలో ఎదురయ్యే సవాళ్లను విశ్వాసంతో స్వీకరించాలి అని చెప్తుంది. ఒక శుక్రవారం ఉదయం మూడవ చెట్టు కథ ప్రారంభం. ఒక శుక్రవారం ఉదయం దూలాలుగా నరికిన చెక్కలను సైనికులు ఒక మనిషిని సిలువ వేయడానికి అతని చేతులను ఆ చెక్కపై మేకులతో కొట్టి బిగించారు. ఆ చెక్కే సిలువ.
తండ్రి
సిలువ వేసింది క్రీస్తుని.
తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుము.
నేనే సిలువను, నేనే ఆ మూడో చెట్టును సిలువలాగా మారాను. నిజమే కదా, మన బాధలను మన కష్టాలను తన మీద వేసుకున్నాడు, మన పాపాలు తనే భరించాడు. చాలామందికి ఈ విషయం తెలియక దేవుడే క్రీస్తుకి శిక్షగా ఇస్తున్నాడు అని అనుకుంటున్నారు. కానీ నిజానికి అది ఆయన మన కోసం అనుభవించే బాధ. ఎన్ నీ మన తప్పుల వలన ఆయన చీల్చబడ్డాడు. ఆయన గాయాల ద్వారా మనం స్వస్థత పొందాము. నేను ప్రపంచానికి రక్షణగా సూచించే శిలువలాగా మారాను. ఇది నాకు అత్యంత ప్రయోజనకరం.
కాబట్టి క్రిస్మస్ అంటే కేవలం యేసు పుట్టిన పశువుల పాక, గొర్రెల కాపరులు, జ్ఞానుల యొక్క కథ మాత్రమే కాదు. నిజమైన క్రిస్మస్ అంటే ఆయన సిలువపై చూపిన ప్రేమ, త్యాగం, రక్షణ. కాబట్టి ఈ క్రిస్మస్ కాలంలో మనలను బాధించిన వారిని క్షమించుదాం, తెగిన సంబంధాలను సరిచేసుకొని ప్రేమను పంచుదాం. ఆదివారం ఉదయం సూర్యుడు ఉదయించినప్పుడు భూమి ఆనందంతో కంపించ కంపించినట్లుగా అనిపించింది. అది యేసు పునరుద్ధాన సూచన.
పునరుత్థానమును జీవమును నేనే. నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును.
యేసు మరల రాజులకు యేసు రెండవ రాకడ ఎంతో దూరమైన విషయం కాదు. ఆయన మొదట వచ్చింది ఎంత నిజమో రెండవసారి రావడం కూడా అంతే నిజం. యేసు మరల రాజులకు రాజుగా వస్తాడు. ఆయన వచ్చినప్పుడు మన బాధలన్నిటినీ తీరు తీరుస్తాడు. క్రిస్మస్ మనకు ఇచ్చిన నిరీక్షణ శాశ్వత జీవం, దేవునితో నిత్య జీవితం. పరిశుద్ధాత్మ మనలను మళ్ళీ దేవునితో సరిచేసుకొని ఆయనకు అంకితం చేసుకునేలా చేయాలి. మట్టి పాత్రగా మట్టి పాత్రగా ఆయన ప్రేమ కలిగిన చేతులకు మనం మనలని అప్పగి అప్పగించుకుందాం. ఆయన సంకల్పం, ఆయన చిత్తానుసారంగా మనం కాల్చబడి మలచబడాలి. దేవుడు మనలను విలువైన పాత్రగా తన పనుల కోసం మనలను వాడుకో వాడుకోవాలి. ఆయన మార్గములు ఇరుకుగా ఉన్నను అవి ఎప్పటికైనా ఉత్తమమైనవి.
చివరిగా ఈ మూడు చెట్లు ఈ లోకానుసారంగా ఆశించాయి, కానీ దేవుని ప్రణాళిక వాటి పట్ల అత్యంత విలువ తెచ్చేవిగా ఉన్నాయి. ఇర్మియా ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదకొండు నుంచి పదమూడు వచనంలో ఉన్న వాక్య ప్రకారం దేవుడు ఈ విధంగా చెబుతున్నాడు: నేను మీకోసం ఉద్దేశించిన ఆలోచనలు మంచి కోసం కానీ కీడు కోసం కాదు. మీ భవిష్యత్తు ఆశ కలిగించే ఆలోచనల కోసం నన్ను నన్ను వేడుకుంటే మరియు నన్ను వెదకినప్పుడు మీ హృదయం అంతా పెట్టి వెతికితే నన్ను కనుగొంటారు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగినవాడు. కాబట్టి ఆయన చిత్తానుసారం ప్రేమ, సమాధానం, ఐక్యత ని- కలిగి నిజమైన క్రిస్మస్ ఆనందంను పం- పొందుదాం. సండే స్కూల్ తరపున మీ అందరికీ ముందుగానే క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు.